ఇదిగో నువ్వంటే తెల్లగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మొగల్తూరు పిఎస్ లిమిట్స్లో ముత్యాలపల్లి విలేజ్ హ్యామ్లెట్ అయిన తేగల వంపు హ్యామ్లెట్లో ఈరోజు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము మన ఎస్హెచ్ఓ మొగల్తూరు గారు with supervision of C I Narsapur rural గారు along with the team K Ramakrishna, K Nagendra Babu, K Hemanth Kumar and K Srinivasu ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది ఒక ఇంట్లో అన్న ఇన్ఫర్మేషన్ తోటి రైడ్ చేయడం జరిగింది. Upon the raid raid successful అయ్యి టూ థౌజండ్ తాటాకు ఫైర్ వర్క్స్, అలాగే ten to fifteen bundles of తాటాకులు, four kgs of explosive potash, one kg of gun powder ఇవన్నీ మనకి రైడ్లో దొరకడం జరిగింది. వాటిని సీజ్ చేసి ఇప్పుడు సేఫ్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. అలాగే ఒక కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది under crime number two thirty four bar twenty twenty four explosives act ప్రకారము ఇలీగల్గా without valid licence and without permission manufacturing చేసి ప్రజల లైఫ్కి యాజ్ వెల్ సేఫ్టీకి హాని కలిగిస్తున్నందుకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది ఒక ఇంట్లో జరుగుతుంది. ప్రజలందరికీ మేము Mogalthur station as well Narsapur sub division మేము చెప్పడం ఏంటంటే, ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చరింగ్ వితౌట్ వ్యాలిడ్ పర్మిట్ చెయ్యొద్దు. It is not safe. So ఎవరైనా అలా చేస్తా చేస్తే ఇమీడియట్గా రైడ్స్ కండక్ట్ చేసి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. We are very stern in our action regarding this illegal manufacturing. Thank you.